మర్యాద మర్యాద రాననుకున్నావేమో, నే రాననుకున్నావేమో, ఆడిన మాటకు నిలిచేవాడను కాననుకున్నావేమో ఏమో.
క్షణమే యుగమై మనసే శిలయై నిలిచారే నిలిచారే.
నిన్ను చూడగా యుగమే క్షణముగా గడిచేనే గడిచేనే, ఎడబాటన్నది ఇకపై మనకు అందామా అందామా, ఈడు జోడుగా తోడు నీడగా ఉందామా ఉందామా.
ఎడబాటన్నది ఇకపై లేదని అందామా ఈడు జోడుగా తోడు నీడగా ఉందామా ఉందామా.
ఆహా
ఓ
ఓహో ఆహా
ఓ.
ఓహో.
హలో, నెక్స్ట్ భలే భలే మగాడవోయ్ చిత్రం నుంచి హేమాలి గారు, సత్యనారాయణ గారు పాట ఆలపిస్తారు. మరి విచ్చేసిన ప్రేక్షకులకి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈనాడు కార్యక్రమం మీకు అందరికీ తెలిసిందే. మరి ఈ కార్యక్రమం చక్కగా సక్రమంగా దిగ్విజయంగా జరగాలని కోరుకోవాలని మేము అడుగుతున్నాం మిమ్మల్ని. అందరికీ మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఆనందరావు గారు ఈ మధ్యలో ఒక మాట మాట్లాడతారు.
అందరికీ నమస్కారాలు. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు. మరి రాష్ట్ర స్థాయి అధికారు రాసంశెట్టి నరసింహారావు గారు, మండల స్థాయి అధికారులు, జిల్లా స్థాయి అధికారులు, మరి సిద్ధాంతి శ్రీనివాసరెడ్డి గారు, వెంకటస్వామి గారు, మరి ఎందరో పెద్దలు ఈ కార్యక్రమంకి వచ్చేసారు. మరి ఇక్కడ కార్యక్రమాన్ని తిలకిస్తున్న వెంకయ్య గారికి అందరికీ వందనాలు. మరి ఇది ఉపాధ్యాయులు వృత్తి ప్రవృత్తిగా ఎంచుకొని ఇవాళ విజయవాడలో జరిగినటువంటి ఒక మానవ తప్పిదానికి మూల్యం చెల్లించుకుంటున్నప్పటికీ మానవతా దృక్పథంతో ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నట్టు అందరికీ వందనాలు. మరి వీళ్ళందరూ ఆర్కెస్ట్రా కానీ మనకు సంతోషపంచడమే కాకుండా ఈ యొక్క వరద బాధ సహాయార్థం కూడా మనం మానవత్వంతో స్పందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎవరు తోచిన విధంగా వాళ్ళు సహాయం చేస్తూ వాళ్ళకి కూడా చేసి మనం కూడా ఈ యొక్క సత్రం సెంటర్లో మనం కూడా ఉన్నాము, సహాయ కార్యక్రమం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. శ్రోతలుగా కాదు, పాటలు పాడటమే కాదు, సహాయ కార్యక్రమం కూడా ముందుంటామని నిరూపిద్దాం. అందరూ తమ వంతుగా ప్రార్థించే పెద్దల కన్నా సహాయం చేసే చేతులు మిన్న కాబట్టి ఆ కార్యక్రమం మనం కాదు సహకరిద్దామని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాడుతున్న అందరికీ, ఆర్గనైజర్ గారికి అందరికీ వందనాలు చెప్తున్నాం. Thank you one and all.
Hello, ఇది మరో చరిత్ర సినిమాలోదండి ఈ పాట.
హలో,
ఫస్ట్ టైం పాడబోతున్నాను. కొంచెం మీ బ్లెస్సింగ్స్ అవసరం నాకు.
నేను కూడా
బహుశా చూసే ఉంటారు నేను అటు ఇటు తిరగటానికి టెన్షన్కేనండి.
తెలుసు, మాకు అవుట్పుట్ ఎలా ఉంటుందో తెలుసు.
భలే భలే మగాడి ఓయ్ బంగారు నా సామి ఓయ్, నీ మగసిరి గులామును నీయాల నిదాననోయ్. భలే భలే మగాడి ఓయ్ బంగారు నా సామి ఓయ్, నీ మగసిరి గులామును నీయాల నిదాననోయ్.
I don't know what to say.
తెలియంది మానేసే నీకు తెలిసింది ఆడేసే, తెలియంది మానేసే నీకు తెలిసింది ఆడేసే, తెలియంది ఒక మాసే. That's love shall blush I say.
I don't know what to say to me, but I have so much to say. I wanna fly with you up the sky and dance all the night. I can't help darling falling in love with you and only with you. I can't help darling falling in love with you and only with you. Come darling, let's play the game. Come darling, let's sing and sing.
భలే భలే మగాడి ఓయ్ బంగారు నా సామి ఓయ్,
I wanna fly with you up the sky and dance all the night.
నా గుండెలోన నీవే ఉయ్యాలలోగినావే, నా గుండెలోన నీవే ఉయ్యాలలోగినావే.
Let's be merry, my dove. Hi, let's be merry, my love. Let's be merry, my dove. Hi, let's be merry, my love.
ఏ మత్తు జల్లినావా, ఏ మైకమిచ్చినావా, ఏ మత్తు జల్లినావో, ఏ మైకమెచ్చినావో.
One fine day you will be mine. It will be full of sunshine. One fine day you will be mine. It will be full of sunshine.
నాతోటి నీ ఉండా నాకు ఇంకేలా నీ రెండా, నాతోటి నీ ఉండా నాకు ఇంకేలా నీ రెండా.
Oh, let's baby come have some fun. Down here there is no one.
భలే భలే మగాడి ఓయ్, బంగారు నా సామి ఓయ్.
Oh, I wanna fly with you up the sky and dance all the night.
నీ కౌగిలింతలోన నా సొగసు దాచుకొని,
No need to feel shy, my girl. No need to hold back, my girl.
నా వంపు వంపులోన నీ వయసు ఆపుకొని,
Hand in hand, let's say, my dear. Come near, don't fear, dear.
సాగించు పయనాన్ని నీవే చూపించు స్వర్గాన్ని.
Oh, let's start the game of our life, and you'll be my dear wife.
సాగించు. భలే భలే మగాడి ఓయ్, బంగారు నా సామి ఓయ్, నీ మగసిరి గులామును ఇయ్యాలని దాననోయ్.
<laughs> Bale bale makadi vai bankaru na sami vai. Nei makasiri kola munai niyana nei dana nei. <laughs>
Next Rajendra Kumar రావాలా తొందరగా, అక్కడ నుంచి టైం కాదు. రాజేంద్ర కుమార్ గారు, నా కళ్ళు చెబుతున్నాయి, నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించాయని సాంగ్.
నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని.
నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని.
నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని.
నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని.
కన్నులు చూడని పెదవులు పలకని హృదయం చెబుతుంది నువ్వు ప్రేమించావని, నన్నే ప్రేమించావని.
నువ్వు ప్రేమించావని, నన్నే ప్రేమించావని.
నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని.
నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని.
నింగి నేల తెలపాలి నీకు నాకు ప్రేమని, ఊరువాడ చెప్పాలి నీకు నాకు పెళ్ళని.
నింగి నేలా తెలపాలి నీకు నాకు ప్రేమని, ఊరు వాడా చెప్పాలి నీకు నాకు పెళ్ళని.
ప్రేమకే పెళ్ళని,
ఈ పెళ్ళి ప్రేమని,
ప్రేమ పెళ్ళి జంటని,
నూరేళ్ల పంటని,
నూరేళ్ల పంటని.
నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని.
నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని.
కన్నులు చూడని పెదవులు పలకని హృదయం చెబుతోంది.